నమస్కారం అండి, welcome to my channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న పథకం pm kisan పథకం అండి. సో దీనికి సంబంధించి గాను కేంద్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. సో ప్రస్తుతం దీనికి సంబంధించి మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుందండి పంతొమ్మిదో విడత సంబంధించి గాను. అయితే మనకి పంతొమ్మిదో విడత కింద ఎంత విడుదల చేస్తారు, ముందుగా ఏ జిల్లాలకు జమ అవుతాయి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. సో రైతన్నులందరూ ఎవరైతే ఉంటారో ఈ వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది. అంతకంటే ముందు చాలామంది ఈ వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్న పథకం మనకి pm kisan పథకం అండి. ఇందులో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఏటా కూడా pm kisan పథకం తరపున ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం అయితే. అయితే ఇందులో మనకి ఈ యొక్క pm kisan పథకం సంబంధించి గాను మనకి దాదాపుగా ప్రతి విడతకి రెండు వేల రూపాయలు అనేవి అయితే అందిస్తూ వచ్చింది కదండి. ఇక్కడ మనకి ఈసారి కూడా మనకి పంతొమ్మిదో విడత కింద కాను రెండు వేల రూపాయలు అనేవి అయితే విడుదల చేయబోతుంది. దీంతో మొత్తం కలిపి ఈ ఏడాది ఆరు వేల వరకు కూడా మనకి కేంద్ర ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన పథకం దాదాపుగా తొమ్మిదిన్నర కోట్ల మంది రైతన్నలందరికీ కూడా ఉపయోగపడుతుందన్నమాట. ప్రస్తుతం దీనికి సంబంధించి గాను కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఎవరైతే ఈ కేవైసీ నమోదు చేయించుకుంటారో వారికి మాత్రమే జమ అవుతాయండి. సో గతంలో కూడా మనకి పద్దెనిమిది విడత సంబంధించి కూడా అర్హులైనా కానీ pm kisan పథకం సంబంధించి ఈ కేవైసీ ఎవరైతే చేయించుకోలేదో వారికైతే జమ కాలేదన్నమాట. సో ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదు అయిన వారికి మాత్రమే జమ అవుతాయండి. అంతేకాదండి, మనకి ఎన్పిసిఐ లింక్ కూడా కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క bank account, Aadhaar card, phone number అలాగే లింకప్ అయి ఉండాలన్నమాట. ఇలా ఎవరికైతే లింకప్ అయి ఉంటుందో వారికి మాత్రం జమ అవుతాయి అన్నమాట. సో ప్రస్తుతం మనకు వచ్చిన తాజా అప్డేట్ అయితే ఇదండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.